రే రెండు గ్లాసులు నాయే. Hi friends, welcome to my channel. మాకైతే సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి. నేనైతే హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఈరోజు ఫస్ట్ సమ్మర్ హాల్లో ఫస్ట్ డే. ఇప్పుడు మా బత్తాయి చెట్టుకి మేము జ్యూస్ చేసుకుంటున్నాం. కాయలు చూడండి ఎన్ని కాసాయో, చాలా చెట్టు నిండా కాసాయి. ఈ కాయలు మొత్తం నేను ఈరోజు జ్యూస్ చేసుకొని తాగేసి ఎండకి చల్లుంటా. ఇప్పుడైతే కాయలు కోసేస్తున్నా.
అదేలే వస్తే చూస్తుంది కాళ్ళకి డబ్బులు పెట్టి చూస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ కాయలు మొత్తం కోసి జ్యూస్ చేసుకొని చల్లగా ఉంటా.
పక్కన పెట్టు.
కాయ కోస్తున్నా.
ఎవరు ఎవరు దాకాలా ఎవరు దాకాలా ఉంది
కాయ అయితే బాగా పండింది.
అని అంటుంది.
ఇప్పుడు దీంతో జ్యూస్ చేసుకున్నాం.
ఇప్పుడు ఆ పిల్లాడు తీసుకొస్తే ఈ పిల్లాడు ఎవరు అని అడుగుద్దా? ఎన్ని ఏం చెప్తారు మీకు సమాధానం? ఇన్ని రోజుల నుంచి లేడు వీడు, ఇప్పుడు వచ్చినాక ఎవరు వీడు, ఎక్కడోడు, ఏంది అని అడగద్ది. అప్పుడు వాళ్ళ కాపురాన్ని కూడా నీకు పెడతారా ఏంది అని అడగ అని అడిగినాడు నిన్న. నేను ఎప్పుడైనా వస్తా పోతా ఉందిలే, పిల్లలు మాత్రం మాట్లాడేస్తాడు అని చెప్పి దక్కని చెప్తుంది వెంకటరెడ్డి
ఇంకొన్ని కాయలు కోసాను, ఇంకొన్ని కాయలు కోసాను. మా అమ్మ నాన్నకు కూడా కాస్తా.
అని చెప్తాం. ఎట్టెట్టదో ఏందని అడుగుతాను ఫోన్ చేసి. అందుకని ఆ మనిషిని చూస్తా ఉండటమే బాగాలేకపోయినా కూడా పాపం.
ఇప్పుడు కోసానా?
అదేలే. అవునులే.
చిత్తు ఉరి ఉరి ఉరి. నేను నేను ఒకటి కోస్తా కోస్తా పెద్ద కాయ వచ్చింది.
నాకు అడిగినా నువ్వు డబ్బులు కొనుక్కోమంటే అవన్నీ వస్తుందా, అవన్నీ
చెప్తా. నేను కోస్తా కోస్తా పెద్ద కాయ వచ్చింది.
నాకు అన్ని వస్తుంది. ఆ రోజే నాకు ఆ పిల్లలు కావాలి, ఆ పిల్లలు అని అన్నా నేను. ఆ డబ్బులు ఇస్తే వేసేద్దులే ఆ పిల్లలు యూట్యూబ్ దాంతో మాట్లాడాలి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలు కోసానో. ఇప్పుడు ఎన్నన్నా లెక్క పెడతా. One two three four five six seven eight nine ten. Ten ఉన్నాయి ఫ్రెండ్స్. ఒరే నీకు వన్ టూ త్రీ వచ్చిందా? స్కూల్ పోయి నేర్చుకున్నావా? ఇప్పుడైతే వీటిని నీళ్ళతోటి కడిగేద్దాం.
అని శంకుంది.
చూడండి ఫ్రెండ్స్ మా యాప చెట్టు ఎంత పెద్దదో. ఈ ఎండాకాలంలో ఈ చెట్టు మమ్మల్ని చల్లగా ఉంచిద్ది. మీరండి
ఎవరినే ఆమెనా? నేను పిలవను, మొన్న నీకు చెప్పినాను కదా.
చూడండి ఫ్రెండ్స్ మా కాకులు మొత్తం వచ్చి మా చెట్టుకే ఉన్నాయి.
సరేలే, ఆమె ఆమె అనుకుంటా ఉంది కానీ పిల్లల్ని తీసుకొని లోపల చేసుకొని భయం వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే యాప్ యాప చెట్టు కింద ఇప్పుడు నేను చల్లగా జ్యూస్ చేసుకుంటున్నా.
ఎవరు మాకెట్లా ఇన్ని రోజుల నుంచి ఆమె అంటారు.
ఇప్పుడైతే బత్తాకాయని కడిగేద్దాం.
అంతే కదా.
ఎట్లా పెడుతున్నా?
అదే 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 బాధ ఇప్పుడు అదే పెద్ద.
ఇప్పుడైతే ఈ కడిగాము. ఇప్పుడు ఇట్లని రప్ప రప్ప అని కోసేద్దాం. ఇప్పుడైతే జ్యూస్ పిండేద్దాం.
కూతురు అడుగు పడుతుంది.
చూడండి ఎంత బాగుందో లోపల రెడ్డిష్గా కాయ. ఇప్పుడైతే బత్తాకాయ తీసుకొని గ్లాసులో పిండేద్దాం.
అదే అంతే కదా. అయితే డబ్బులు తీసుకుంటే అది మంచిదేనదే. సరే తీసుకున్నావు, వడ్డీకి ఇచ్చావు మారటానికి. సరే నేను నువ్వే ఇచ్చిన వాళ్ళు తెచ్చిన పడి డబ్బులు కట్టు. ఏం లేకుండా ఇచ్చి మాట్లాడడం సరే
తాగాల్సిస్తున్నాను.
పైకి వస్తే ఏమవ్వాలి? సరే అయితే పోకుండా పోయి చల్లగా మిషన్ ఎక్కితే కాసేపు పడుకున్నానా, చల్లగా మిషన్ ఎక్కితే ఆయన బాగా అనుకుంటున్నాను ధైర్యంగా ఇచ్చేస్తే.
ఫ్రెండ్స్ జ్యూస్ అయితే పిండాను. ఈ తాగి టేస్ట్ ఎట్టున్నాయో చూపిస్తాను. పడుతున్నా.
జ్యూస్ అయితే భలే ఉన్నాయి. ఈ జ్యూస్లో తీపి కానీ సాలకపోయిందంటే చక్కెర వేసుకోండి. ఇప్పుడైతే నేను దీంట్లో సోడా కలుపుకొని తాగుతాను, ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడైతే నా జ్యూస్లో కొన్ని సోడా పోసుకుంటున్నాను. ఒకసారి ఎట్టుందో తాగి చూస్తా. జ్యూస్ అయితే భలే ఉన్నాయి. సోడా కలిపేలకే జ్యూస్ ఇంకా బాగున్నాయి, భలే ఉన్నాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి, సెలవుల్ని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thanks, bye. రే రెండు గ్లాసులు లాయే, ఇంక నీ టైం అయిపోయింది పో. నీ జ్యూస్.